Hi viewers, మన సమాజం ఎలా ఉంది అంటే, ఒకళ్ళు ఒక విషయం చెప్పారు, అది జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆడవారైనా మగవారైనా వృద్ధులైనా వారిని ఏం చేస్తున్నారు, యువతల యూట్యూబ్ ఛానల్స్ ఈ మధ్య పెరుగున్నాయి. అండ్ ఆల్మోస్ట్ ఏకంగా లక్షల యూట్యూబ్ అకౌంట్లు ఉన్నాయి అండ్ ఛానల్స్ కూడా ఆ వేలోనే ఉన్నాయి. కరోనా సమయం తర్వాత చాలామంది అలా చేస్తూ వెళ్ళున్నారు. నేను ఎవరిని తప్పు చేయట్లా. అయితే మీరు చేసేవి మీ మనస్సాక్షిని అడిగి ఆ మనస్సాక్షి చెప్పినట్టుగా మంచి అన్న వేలోనో ఎంటర్టైన్మెంట్ అన్న చేసుకుంటా పోతే సంతోషం. అలా కాకుండా
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
Views కోసం అన్నట్టు, పెయిడ్ ఆర్టిస్టులు అన్నట్టు, సెన్సేషన్ క్రియేట్ చేయాలి, అది తప్పైనా ఒప్పైనా ఏదైనా అన్నట్టుగా చేసుకుంటా పోతే దానివల్ల సమాజానికి నష్టమే తప్ప లాభం అయితే కాదు. స్టార్టింగ్ ఇంట్రో చెప్పినా ఇప్పుడు ఇది చెప్పినా మొత్తం ఎందుకు చెప్పాను, యూట్యూబ్ ఛానళ్ళలో ఇందా చెప్పినట్టు ఒకళ్ళు ఒకటి విషయం చెప్తే జరిగింది అనగానే అసలు మీకు ఇంత నాలెడ్జ్ ఎలా, మీకు జరిగే ముందు ఎలా తెలుస్తాయి, ఇక అవతల చెలరైపోతారు. నాకు రాత్రి కలొచ్చింది, నాకు తెలుస్తాయి అన్నీ. అలాగా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో కానీ ఆమె అంజలిన తను చెప్తుంది, ఏమో నాకంటే తెలిసిపోతాయి అంటది. అలా వీళ్ళ తయారవుతూ ఉన్నారు. ఇప్పుడు నిన్న ఐపీఎల్ మ్యాచ్ జరిగిందండి, సన్ రైజర్స్ హైదరాబాదు తర్వాత కోల్కతా నైట్ రైడర్స్. ఇద్దరులో ఒకలే కదా గెలిచేది. కోల్కతా నైట్ రైడర్స్ అని కొంతమంది అంటారు, సన్ రైజర్స్ హైదరాబాద్ కొంతమంది అంటారు. సన్ రైజర్స్ హైదరాబాద్ అని చెప్పేసి నార్మల్గా చెప్తే అయిపోయిద్దా అంటే అయిపోద్ది, అందరూ అలాగే చెప్తారు. అప్పుడు నేనేం చేయాలి, నేను ఫేమస్ అవ్వాలంటే సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క ఆ టీం ఓనర్ ఎవరు, వాళ్ళ జాతకం ఎలా ఉంది, వాళ్ళ గ్రహ బలాలు ఎలా ఉన్నాయి అంటూ ఇక నాకు తెలిసినవి నేను చెప్పుకుంటా పోయిననుకో, అమ్మో బాబోయ్ మామూలు పండితుడు కాదురా ఈయన, చాలా గట్టిగానే చెప్తున్నాడు రా అని అనుకుంటారు. నిజాన్ని తెలుసుకోవాలనుకున్నాడు ఏం చేస్తాడు, అసలు ఇతను ఎవరు, గతంలో ఏం చేశాడు, ఇప్పుడు ఇలా ఎందుకు చెప్తున్నాడు ఏంటి ఆలోచిస్తారు. Then అలా వేణుస్వామికి సంబంధించి ఆయన గతంలో 6 టీవీలో నేను మోడరేటర్గా ఉన్నప్పుడు డిబేట్లో పార్టిసిపేట్ చేశారు, నాకు మంచి మిత్రులే. కానీ గత కొద్ది నెలల క్రితం ఆయన మీద కాంట్రవర్సీలు, ట్రోలింగ్లు ఇవన్నీ చూసినప్పుడు నా ఫేస్బుక్లో అఫీషియల్ పోస్ట్ పెట్టాను. ఈయన మంచి సబ్జెక్ట్ ఉన్నవాడు, కానీ ఛానల్స్ వల్ల రెచ్చగొడుతున్నారా లేదంటే ఈయన అలా వెళ్తున్నాడో తెలియటం లేదు, బట్ మంచి సబ్జెక్ట్ ఉండి కమర్షియల్ వేలోనో లేదన్నప్పుడు వ్యూస్ పిచ్చలోనో అలా వెళ్ళటం అనేది నాకు బాధ అనిపిస్తుంది అని చెప్పేసి పెట్టాను. ఆ తర్వాత నా పోస్ట్ చూసి నా మీద నాకు జాలి వేసింది. ఎందుకంటే అతనికి కావాల్సింది అదే, ట్రోలింగ్కి గురవ్వాలా, ట్రోలింగ్ వల్ల అతను బాగా పేరు రావాలా. అతను ఏం చేస్తాడు, ఏదైతే చెప్తాడో దాన్ని ఇంకా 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 స్ట్రాంగ్ స్ట్రాంగ్ స్ట్రాంగ్గా చెప్తాడు. ఎలా అంటే అది అబద్ధం అని తెలిసినా జరిగి తీరిద్ది అన్న వేలో డిసైడ్ అయ్యేటట్టు.
మొన్న కేసీఆర్ గెలుస్తాడు గెలుస్తాడు గెలుస్తాడని ఏ రేంజ్లో చెప్పాడంటే, ఆయన యొక్క గ్రహస్థితులు బాగున్నాయంటూ, ఆయన జాతకం బాగుందంటూ రకరకాలుగా. తీరా ఓడిన తర్వాత, ఏది బీఆర్ఎస్ పార్టీ ఓడిన తర్వాత కూడా ఆ మనిషి ఇదే చెప్పున్నాడు. ఏమని? నేను చెప్పిన దానికి కట్టుబడే ఉన్నా, వెయిట్ చేయండి వెయిట్ చేయండి వెయిట్ చేయండి. ఆయన మాటను పడుకుని బీఆర్ఎస్ వాళ్ళు త్వరలో మన గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, కావాలంటే వెయిట్ చేయండి కావాలంటే వెయిట్ చేయండి వాళ్ళు అంటారు. తీరా ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత, లోక్సభ ఎన్నికలు తెలంగాణలో అయిన తర్వాత చూడండి గవర్నమెంట్ పడిపోద్ది అని చెప్పేసి అంటారు. అంటే ఇదంతా చూస్తున్నప్పుడు ఎలా ఉందంటే, అసలు రియాలిటీకి ఎంత దూరంగా ఎలా ఉంటారు వీళ్ళు, సత్య దూరంగా. ఏంటంటే ఆ రకంగా వైరల్ చేసేవాళ్ళు, ఆ రకంగా నమ్మే పిచ్చి జనాలు ఉన్నారు. ఆ రకంగా ఆయన ట్రోలింగ్కి గురవుతున్నా ఆయన ఇంకా హైప్ చేస్తూ హైప్ చేస్తూ భజన చేసేది అన్నట్టు నేను అన్నాను. కానీ వాళ్ళ యొక్క వ్యూస్ కోసం, రేటింగ్స్ కోసం ఆయన ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు చేస్తూ, ఆయన వీడియోల మీద వీడియోలు పెట్టేస్తూ ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ ఉన్నాయి. మరలా ఈయన అందరికీ ఇవ్వడు ఇంటర్వ్యూలు. నా మిత్రులు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఆయన అందరికీ ఇవ్వడు, కొందరికే ఇస్తాడు. ఆ కొందరు కూడా ఎవరంటే వాళ్ళు వాళ్ళ ఒక టీము, వాళ్ళు ఈయన్ని ప్రమోట్ చేయాలి, ఈయన వాళ్ళు ప్రమోట్ చేయాలి, వాళ్ళకేమో వ్యూస్ రావాలి, ఈయనకేమో రేటింగ్ ఉందని ఏమంటారు, ట్రోలింగ్ గురయ్యి మంచి నేమ్ రావాలన్నట్టు. మీకు బాగా గుర్తుంటే గతంలో ఒక న్యూస్ ఛానల్ ఉండేది, వాళ్ళని గలీస్తరంగా జనాలు తిట్టని అయినా సరే వాళ్ళు అటువంటి న్యూసే ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇంకా వేరే ఛానల్ చోట్ల మన బూతులు తిడుతున్నా మనల్ని చూస్తూ ఉన్నారు. అంటే చెడైనా మంచినా మనల్నే చూడాలి, మన గురించే మాట్లాడుకోవాలి. సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, మన అన్న వేలో ఉంటూ కొన్ని ఛానల్స్కే ఆయన వెళ్తూ వాళ్ళు అడిగినవో లేదంటే ఈయన అడగమన్నవో what ever it is, ఒక జర్నలిస్ట్గా ఉంటూ నేను పూర్తి నెగిటివ్గా మాట్లాడలేను అండ్ తెలిసిన వారి గురించి చేసి నేను తక్కువ చేయలేను. ఓన్లీ ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఇతనికి సంబంధించి జాతకాలు ఇదిగో మావి చూడు అని ఇచ్చి చెప్పిన వాళ్ళు ఎంతమంది, ఇదిగో వాళ్ళు నాకు జాతకం ఇచ్చారు చూడండి నేను చెప్తున్నానని చెప్పేసి చెప్పినవి ఎంతమంది. ఈయన అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి రేప మాపపోయే మనిషి వరకు ప్రతి వ్యక్తి గురించి నేను చెప్తానంటాడు. ఎలా చెప్తాడు ఏంటి? వాళ్ళ జాతకం ఏమైనా ఉన్నాయా? లేదు. ఎలా? ఆ పేరుని బట్టి గ్రహ బలాలను బట్టి అంటాడు. అదేమంటే నాకు జాతకం తెలుసు అంటాడు. ఎంత కాన్ఫిడెంట్గా అంటే ఒకనొకసారి నేను షాక్ అయ్యాను, అసలు ఇంత ట్రోలింగ్ వస్తున్నా సరే ఎందుకు ఈ మనిషి వెనక తగ్గడం లేదు, అండ్ నిజం ఇదిగో అని చెప్పి సాక్ష్యత ఎందుకు చూపెట్టడు? ఒకనొక సందర్భంలో గోగినేని బాబు ఆయన వచ్చేసేమో దేవుడు లేడు అంత సైన్స్ అని అంటూ ఉంటాడు. ఈయనేమో సకల శాస్త్రాలు నాకు తెలుసు, గ్రహ సకల గ్రహాలు అంటాడు, రకరకాల. టీవీ డిబేట్లోని ఇద్దరి మధ్య జరిగినటువంటి వాగ్వాదం వల్ల ఈయన వేణుస్వామి వచ్చేసి నాకు జాతకం చెప్పడం రాదు, నేను చెప్పేది అంత అబద్ధం అని చెప్పేసి ఆయన నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పటికీ గోగినేని బాబు ఆ వీడియో సందర్భం వచ్చినప్పుడు దాన్ని పెడుతూనే ఉంటారు, లేదన్నప్పుడు కొంతమంది వైరల్ చేస్తూనే ఉంటారు. స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇక్కడి నుంచి అయినా మీరంతా కూడా దయచేసి వాళ్ళు చెప్పేవి వీళ్ళు చెప్పేవి, ఆ గ్రహాలు బట్టి ఈ గ్రహాలు బట్టి ఆ జాతకం బాగుంది ఈ జాతకం బాగుంది నాకు అంతా తెలుసు త్వరలో ఇదే జరగబోతున్నాను కనుక రెండు చెప్తూ ఉంటే ఓలల్లో చిలక జోషం చెప్పేవాళ్ళు, సోది చెప్పుకునే వాళ్ళు వస్తారే, వాళ్ళే అనుకోండి. వాళ్ళు ఇంకా పట్టకుట్టు కోసం, వీళ్ళు వచ్చేసి పబ్లిసిటీ కోసం. యూట్యూబ్ ఛానల్స్ వల్ల ఏది నిజం ఏది అబద్ధం అనే విషయం పక్కకు పోయి చివరికి ఏ రకంగా తయారైందంటే మంచోడు కూడా చెడ్డోడు అనే దాకా తగిలిపోయింది. మంచి విషయం చెప్తున్నా ఏహే ఇది నార్మల్ ఏరా అన్న దాకా వెళ్ళిపోయింది. అవతల పనికి మన తమ్మనేలు పెట్టి ఇంకేముంది, ఆ జాతకం అద్భుతంగా ఉంది, తర్వాత అసలు ఏమంటారు అద్భుతంగా ఉంది, తర్వాత అసలు ఊహించింది జరగబోతుంది, అది దాన్ని పెడితే అయ్యో బాబాయ్ ఇంత చూస్తూ మొదలెడుతున్నారు. అండ్ ఎవరెవరినో తీసుకొచ్చి ఎనలిస్ట్ అంటే ఆహా గొప్ప ఎనలిస్ట్, ఆహా గొప్ప సంస్కరణ, గొప్ప జ్యోతిష్యం, ఇలా ఎక్స్పర్ట్స్ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ చూసి సిగ్గుపడుతున్నారు వాళ్ళు. ఇదేంట్రా సబ్జెక్ట్ ఉన్నటువంటి మేము సైలెంట్గా ఉండి మా పని మేము చేసుకుంటూ ఉన్నాం, సబ్జెక్ట్ లేదు ఏం లేదు, ఊరికి ఎగిరెగిరి పడుతూ ఉన్నారు, వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు కొంతమంది. ఏందిరని మీరు నమ్ముతారో లేదో, ఈవెన్ శాటిలైట్ ఛానల్స్లో కూడా, అంటే మెయిన్ న్యూస్ ఛానల్స్లో కూడా పెయిడ్ ప్రమోషన్ అనేది ఉంటుంది. కొన్ని ఇంటర్వ్యూలు ఉంటాయి, ఆ ఇంటర్వ్యూలు కూడా అవతల డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు. ఇక యూట్యూబ్ ఛానల్స్ అయితే అబ్బో చెప్పేదేలా ఘోరాతి ఘోరం. ఒకళ్ళు తీసుకొని సెలబ్రిటీ ప్రమోషన్ చేస్తున్నాడు అంటే అవతలడికి లాభం, యువతలడికి వచ్చేసి వ్యూస్, అదే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నేను అంతిమంగా చెప్తుంది ఏంటంటే ఎర్రి పప్పలు అవుతున్నది అమాయకమైనటువంటి జనాలు. ఈ ఛానల్స్ ఏమో వ్యూస్తో సబ్స్క్రైబర్తో వాళ్ళు బాగుపడుతున్నారు, అవతల వచ్చే వాళ్ళు ఏమో అది చెప్పి ఇది చెప్పి అసలు ఊహించినటువంటి వ్యక్తులను కూడా తీసుకొచ్చి మధ్యలో పెట్టేసి వాళ్ళ గురించి నాకు అంతా తెలుసు, త్వరలో వాళ్ళకి రోగం వచ్చింది, త్వరలో వాళ్ళ సినిమా హిట్ అయింది, త్వరలో సినిమాలు పోయింది, త్వరలో గెలిచేస్తారు, అద్భుతంగా కోట్లు సంపాదిస్తారు, రకరకాలు ఏవే చెప్తున్నారు. అరే మనం కూడా అడుగుదామా, అరే మన కూడా వాళ్ళు చెప్తారేమో. దాంతో ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీరు అబద్ధాలు నమ్మేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు చెప్పినవి ఫెయిల్ అయినాయి అని తెలిసి కూడా again and again again and again నమ్ముతూ నమ్ముతూ నమ్ముతున్నారు. నమ్మడానికి అసలు అంతు పొంతు లేదా? దేనికైనా ఒక ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నప్పుడు ఏది నిజం ఏది అబద్ధం ఎంతవరకు ఏంటి ఇవి ఒకసారి చెక్ చేసుకోవాలి కదా. మరలా చెప్తున్నా, ఎస్ are no అన్నప్పుడు ఎస్ అని కొంతమంది అంటారు, నో అని కొంతమంది అంటారు. వాళ్ళ పేరు రాదు, ఎవరికి పేరు వచ్చింది ఏంటంటే ఎస్ అంటే అవును ఎందుకు అవుతుందో ఏంటో ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, నో అని ఎవరో చెప్తారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, వీళ్ళకి సంబంధించి వాళ్ళు ప్రమోషన్ చేసే బ్యాచ్ ఒకళ్ళు ఉంటారు, పెయిడ్ ప్రమోషన్. మనం మనం బరంపరం అన్నట్టు నీ తనలా నా తన అన్నట్టు ఒక బ్యాచ్ ఉంటారు. ఆ బ్యాచ్ మొత్తం సోషల్ మీడియాలో ఇదే కథ. విసిగెత్తిపోయి ఉన్న జనాలు ఇప్పటికైనా మారాలని కోరుకుంటూనే ఈ వీడియో చేసాను తప్ప వేరేదైతే కాదు. ఎవరైనా తక్కువ చేయడం మాత్రం కాదు. ఓన్లీ ఎంపవర్మెంట్, అవేర్నెస్, అన్నిటికీ మించి ఎడ్యుకేటెడ్ అన్న వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అన్నది చూడటం నా యొక్క ఉద్దేశం.